మన హక్కులు రావు. పోరాటంలో ప్రాణాలు పోతాయి. తెలంగాణ పోరాటంలో త్యాగాలు చేశారు, నిజంగా నేను మన లంబాడి జాతికి పోయిన ఎన్నికల్లో పోయిన ఎన్నికల్లో అరే నేనేం చెప్తానే, ఏం చెప్పడం లేదు, నా మనసులో చెప్పను, నాకు సమయం ఉందా?
దయచేసి సంయమనం పాటించండి స్పీకర్లు.
పోయిన ఎన్నికల్లో సమయం కూడా పాటిస్తే ఏం కాదు. నల్గొండ, వరంగల్, మహబూబ్ నగర్, ఇంకో నాలుగు జిల్లాల్లో ఓటేసిర్రు. మన లంబడోళ్ళు ఎటేస్తే అటే అటే గెలిచిర్రు, వాళ్ళు అటే గెలిచిర్రు. చూడండి మీరు, నలభై నాలుగు నలభై ఐదుకి నలభై వచ్చినాయి వాళ్ళ వాళ్ళ ఇప్పుడు వెనక ఉండి ఈ కార్యక్రమం చేస్తారు. మనం భయపడవద్దు, మనం భయపడవద్దు. యాభై ఆరు నియోజకవర్గాల్లో లంబాడి జాతి ఎటు ఓటేస్తే అక్కడే మనం ఎటేస్తే అటే గెలుస్తారు. మనం ఐక్యతగా ఉంటే మనం కోరుకున్న ప్రభుత్వమే వస్తుంది. మనం ఐక్యంగా ఉంటే యాభై ఆరు ఎమ్మెల్యేలు గెలిచినాక ఓటేసినోడే వస్తాడు. ఖబర్దార్ బిడ్డ, మాకు ఉంటే వచ్చే ఎన్నికలో మీ మా సత్తా ఏందో చూపెడతాం అనాలే, మా తడాకా ఎంతో ఉందో చూపెట్టాలి అని చూపెడతాం అనాలే. ఈ యువకులందరూ నియోజకవర్గం బయలుదేరి మనకు అన్యాయం చేసిన పార్టీ ఫలానా పార్టీ, అన్యాయం చేసిన పార్టీ ఫలానా నాయకుడు అంటే పడిపోతే పడతాయా వాళ్ళకు? పడతాయా? పడవు. పడతాయా? అరే భయ్, వీళ్ళ జోలికి పోవద్దు. వీళ్ళు యాభై ఆరు నియోజకవర్గాల్లో డిసైడింగ్ ఫ్యాక్టర్. యాభై ఆరు నియోజకవర్గాల్లో తెలంగాణలో డిసైడింగ్ ఫ్యాక్టర్. వీళ్ళ జోలికి పోవద్దు, మన పుట్టగతులు ఉండవని అనుకోవాలి. ఆ విధంగా నేను వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చిన మన జాతి నాయకులకు, కార్యకర్తలకు, యువకులకు నా ఏంటంటే మీ మీ నియోజకవర్గాలు మీ ఎమ్మెల్యేల దగ్గరకు పోండి. వంద మంది యాభై మంది చేయాలని, వంద మంది యాభై మంది పోయి ఆ విధంగా చేస్తేనే ఇదే కాదు, ఇంకో విషయం చెప్తాను. కేసీఆర్ తెలంగాణ పది శాతం రిజర్వేషన్ ఇచ్చిండు. పది శాతం పది శాతం పెంచాలి అని ఆయా ఎమ్మెల్యేలకు చెప్పి చేస్తే మనకు నూట యాభై సీట్లు అయిపోతుంది. నూట యాభై పెరుగుతాడు. నూట యాభై సీట్లు పెడితే మనోళ్ళు ఇప్పుడు పన్నెండు పోయి పదిహేను పదహారు అవుతాయి. ఇంకో నలుగురు మన ఎమ్మెల్యేలు వస్తారు. పెరిగేటి ఎంత లంబాడి జాతి ఏరియా ఆ విధంగా పోరాటం చేయాలి. ఈ పన్నెండు సీట్లలో మన ఆరు వేల కాదు. ఇదే కాదు, ప్రభుత్వం అధికారంలో ఉన్న పార్టీ మనకి ఇచ్చిన వాగ్దానాలు కూడా అమలు చేయాలని చెప్పేసి చెప్తున్నా. అది కూడా ఇవ్వాలని అడగాలి. అందుకోసం మీ అందరికీ నేను మనవి చేస్తున్నా, దయచేసి మీరందరూ కూడా జాతి కొరకు మీరు మాట్లాడి ఖచ్చితంగా మీ మీ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు అడిగితే మన సమస్యకు ధోకా ఉండదు. అయినా కృష్ణ మాదిగా ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి పోరాటం చేసిండు, ఏబీసీడీ అయిందా? ఇంకా కాలే. ఇది కూడా ఏం ముందు పడదు. కానీ మనం ఇట్లా కూర్చొని ఉంటే కరెక్ట్ కాదని మీ అందరికీ మనవి చేస్తూ, ఎక్కువ మంది చదువుకున్న పిల్లలే వచ్చారు. వారందరికీ ఈ వేదిక మీద నుండి హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు బాగా గ్యాదర్. వేలాది మంది ఒక్క పిలిపిస్తే వేలాది మంది హైదరాబాద్కు వచ్చారు. వారందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఊరు నుంచి వచ్చిన వాళ్ళందరికీ, నిర్వాహకులకు, యువకులకు అందరికీ చేతులు జోడించి ధన్యవాదాలు. జై తెలంగాణ, జై లంబాడి.
Thank you, ధన్యవాదాలు సార్. దయచేసి చేతులు జోడించి చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ, దయచేసి సంయమనం.